హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా?
హాయ్.
ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథతో వచ్చేసాం, వింటారా?
తప్పకుండా ఫ్రెండ్స్. ఇది మ్మ్, మహాభారతం తెలుసు కదా, ఆ పెద్ద కథల పుస్తకం నుంచి తీసుకున్నది.
అవును, ఇందులో భలే హీరోలు, రాజ్కుమార్తెలు, ఇంకా పెద్ద పెద్ద పోటీలు కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఈ కథలో మన హీరోయిన్ పేరు ద్రౌపది, పాంచాల దేశపు రాజ్కుమారి. అబ్బోహ్, ఎంత అందంగా ఉంటుందో!
మరి హీరో?
హీరో కూడా ఉన్నాడు, గొప్ప వీరుడు, అంటే విలువిద్యలో నంబర్ వన్ అర్జునుడు. అతని కథ కూడా.
భలే. ఆ కాలంలో, అంటే అప్పట్లో, రాజకుమార్తెలు వాళ్ళ కాబోయే భర్తను ఎంచుకోవడానికి ఆ, ఒక పెద్ద వేడుక చేసేవాళ్ళు.
అవును, దాన్నే స్వయంవరం అంటారు. విన్నారా ఫ్రెండ్స్?
ఆ, ద్రౌపది వాళ్ళ నాన్నగారు ద్రుపద మహారాజు తన కూతురు కోసం అలాంటొక పెద్ద గొప్ప స్వయంవరం ప్రకటించారు.
అయితే ఫ్రెండ్స్, అసలు విషయమేంటంటే ఈ స్వయంవరంలో ఒక పోటీ పెట్టారు.
అబ్బో, మామూలు పోటీ కాదు.
కాదుగాదు, చాలా అంటే చాలా కష్టమైనది. వింటేనే మీకు వావ్ అనిపిస్తుంది. మరి ఆ కథలోకి వెళ్దామా? రెడీనా?
పదండి. ద్రుపద మహారాజు తన కూతురు ద్రౌపది స్వయంవరం గురించి చెప్పగానే ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నో రాజ్యాల నుంచి అవును, రాజులు, వాళ్ళ కొడుకులు అంటే యువరాజులు, ఇంకా చాలామంది బలమైన యోధులు అందరూ పాంచాల రాజ్యానికి బయలుదేరారు.
రాజులు వచ్చారు. అందరి మనసులో ఒకటే ఆశ.
ఏంటది?
అందాల రాకుమారి ద్రౌపదిని పెళ్లి చేసుకోవాలి అని. పాంచాల రాజధాని మొత్తం జనంతో నిండిపోయింది. రాజులు, వాళ్ల సైనికులు, అలంకరించిన ఏనుగులు, గుర్రాలు.
అబ్బా, పెద్ద పండుగలా ఉంది కదూ.
అవును, అంతా కోలాహలంగా, చాలా సందడిగా ఉందన్నమాట.
సరే, రాజుగారు అందరినీ ఒక పెద్ద సభలోకి పిలిచారు.
ఆ.
ఆ సభ మధ్యలో చాలా ఎత్తుగా, ఆకాశమంత ఎత్తులో అన్నమాట, ఒక స్తంభం కట్టారు.
ఓహో, స్తంభమా?
అవును. ఆ స్తంభం చివరన, అంటే పైన, గాలికి గిర్రున తిరిగే ఒక చేప బొమ్మను పెట్టారు.
భలే ఉంది కదా! చేపబొమ్మ గిరగిరా తిరుగుతోందా?
అవును. కాని అసలు పోటీ ఏంటో తెలుసా ఫ్రెండ్స్?
చెప్పండి చెప్పండి.
ఆ స్తంభం కింద నేలమీద ఒక పెద్ద పాత్ర పెట్టారు. దాని నిండా నూనె పోసి ఉంచారు.
నూనెనా? ఎందుకు?
అక్కడే ఉంది అసలు కిటుకు. పోటీకొచ్చిన వాళ్ళు నేరుగా పైన తిరిగే చేపను చూడకూడదు, అస్సలు చూడకూడదు.
మరి ఎలా కొట్టాలి?
కింద నూనె ఉంది కదా?
ఆ, ఉంది.
ఆ నూనెలో ఆ చేప ప్రతిబింబం, అంటే నీడ కనిపిస్తుంది.
ఓహో, అలాగా.
అవును, ఆ నీడను చూస్తూనే బాణంతో పైనున్న చేప కంటికి గురిపెట్టి కొట్టాలి. అదండి అసలైన సవాలు.
అబ్బబ్బో!
ఆలోచించండి ఫ్రెండ్స్, కింద నూనెలో నీడ సరిగ్గా కనపడదు కదా, అది కదులుతూ ఉంటుంది.
కరెక్ట్. పైన చేప బొమ్మ కూడా స్థిరంగా ఉండదు, గిరగిరా తిరుగుతూ ఉంటుంది.
దాన్ని కొట్టడమంటే అమ్మో, ఎంత కష్టమో కదా! వింటుంటేనే నాకే కష్టంగా అనిపిస్తోంది.
నిజమే. సరే, ఇక పోటీ మొదలైంది. ముందుగా ఎవరొచ్చారు?
ఎవరు? బలమైన రాజులొచ్చుంటారు.
అవును, ఎంతో బలశాలురైన రాజులు, గొప్ప విలుకాండ్రు, అంటే ఆర్చోస్ అన్నమాట. వాళ్లు ముందుకొచ్చారు. వాళ్ల దగ్గర భలే భలే బాణాలు, పెద్ద పెద్ద విలులున్నాయి.
మ్మ్. దుర్యోధనుడు, శిశుపాలుడు ఇలాంటి చాలా పేరున్న రాజులు కూడా నేను గెలుస్తాను చూడు అని ధీమాగా ముందుకొచ్చారు.
కాని అయ్యో, ఏమైంది?
కొందరికి ఆ పెద్ద విల్లుంది కదా, దాన్ని వంచి నారి ఎక్కించడమే.
హ్మ్. ఓ, అదే కష్టమైపోయిందా?
అవును, అంత గట్టిగా ఉందన్నమాట ఆ విల్లు.
మరికొందరు
ఇంకొందరు అతి కష్టం మీద విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలారు. కాని అంతే, ఆ నూనెలో నీడను చూసి అలా కదులుతున్న చేప కన్నును కొట్టడం వాళ్లవల్ల కాలేదు.
గురి తప్పింది.
బాణం ఎటో పోయింది.
పాపం, వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఓడిపోయి ముఖాలు చిన్నబుచ్చుకొని నిరాశతో వెనక్కి వెళ్ళిపోయారు.
సభలో ఉన్నవాళ్లందరా గుసగుసలు, అమ్మో, ఈ పోటీలో గెలవడం అసాధ్యం, ఇంకెవరూ గెలవలేరేమో అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు.
అందరూ ఇక ఆశ వదిలేసుకున్నారన్నమాట.
ఆ సమయంలోనే అంగరాజ్యానికి రాజైన కర్ణుడు.
ఎవరొచ్చారు? అతను లేచి నిలబడ్డాడు.
ఓ, కర్ణుడా? కర్ణుడు గొప్ప విలుపాడు కదా!
అవును, సామాన్యుడు కాదు, అర్జునుడికి సమానమైన వీరుడు. అతని ప్రతిభ అందరికీ తెలుసు.
మరి అతను రాగానే
సభలో చాలామంది ఆహా, వచ్చాడు, ఇతను ఖచ్చితంగా గెలుస్తాడు, ఇతనికే సాధ్యం అని అనుకున్నారు.
కర్ణుడు కూడా ఎంతో నమ్మకంతో విల్లు దగ్గరకు వెళ్ళాడు. దాన్ని తేలికగా పైకి లేపాడు కూడా.
కాని అక్కడే ఒక ట్విస్ట్.
ఏమైంది?
కర్ణుడు విల్లు ఎక్కుపెట్టి బాణం సంధించబోయే క్షణంలో టక్కున రాకుమారి ద్రౌపది తన సీట్ల నుంచి లేచి నిలబడింది.
ద్రౌపది లేచిందా? ఎందుకు?
అందరూ వినేలా గట్టిగా స్పష్టంగా ఇలా అంది, నేను సూతపుత్రుడిని వరించను.
సూతపుత్రుడా అంటే?
సూతుడు అంటే ఫ్రెండ్స్, రథాన్ని నడిపేవాళ్లుంటారు కదా, వాళ్లను సూతులు అనేవారు. కర్ణుడి కథ కొంచెం వేరు. అతను రాజు కొడుకే, కాని ఒక రథసారథి దగ్గర పెరిగాడు.
ఓ, అందుకే ద్రౌపది అలా అందనమాట, నేనితన్ని పెళ్లి చేసుకోను అని చెప్పేసింది.
అంతే. పాపం కర్ణుడు, ఆ మాటలతనికి బాణంలా గుచ్చుకున్నాయి. అంతమంది రాజులు ప్రజల ముందు అలా అనేసరికి
చాలా అవమానంగా అనిపించుంటుంది కదూ.
ఎంతో అవమానంగా, కోపంగా అనిపించింది. ముఖమంతా ఎర్రగా అయిపోయింది. చేతిలో ఉన్న విల్లును అలా కోపంగా కింద పడేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సభనుంచి వేగంగా బయటకు వెళ్ళిపోయాడు.
అయ్యో, ఇంకేముంది, కర్ణుడిలాంటి గొప్ప వీరుడే ఓడిపోయాడు అంటే.
ద్రౌపది వద్దని చెప్పింది.
అవును.
ఇక ఈ పోటీలో ఎవరూ గెలవలేరు అని అందరూ పూర్తిగా నమ్మేశారు. రాజుల ముఖాల్లో నిరాశ కనిపిస్తోంది. స్వయంవరం ఆగిపోతుందేమో కూడా అనుకున్నారు.
అంత అయిపోయిందే అనుకుంటున్న టైంలో
అప్పుడే జరిగింది అసలైన ఆశ్చర్యం, ఊహించనిది.
ఏంటది?
ఏంటది? సభలో ఒక మూలన ఆ సామాన్య బ్రాహ్మణులు కూర్చున్న గుంపులో నుంచి ఒక యువకుడు నెమ్మదిగా లేచి నిలబడ్డాడు.
బ్రాహ్మణుడా?
అవును. అతని మీద ఖరీదైన బట్టల్లేవు, నగలు లేవు. మామూలు తెల్లటి పంచె కట్టుకుని ఎంతో సింపుల్గా ఉన్నాడు.
మరి అతనేం చేశాడు?
ధైర్యంగా పోటీ జరిగే చోటువైపు నడుస్తున్నాడు. అది చూసి సభలో ఉన్న రాజులందరూ
ఆశ్చర్యపోయుంటారు.
ఆశ్చర్యపోయారు. ఏంటిది, ఇంతమంది వీరులే చేయలేకపోయారు, ఈ బ్రాహ్మణుడు ఏం చేయగలడు అని కొందరు కొంచెం ఎగతాళిగా కూడా చూశారు.
ద్రుపద మహారాజు, ద్రౌపది కూడా చూస్తున్నారా?
వాళ్లు కూడా ఆసక్తిగా ఆ యువకుడినే గమనిస్తున్నారు. అతని నడకలో ఏదో తెలియని కాన్ఫిడెన్స్ కనిపించింది.
ఆ యువకుడు మాత్రం ఎవ్వరినీ పట్టించుకోలేదు. ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. అతని ముఖంలో టెన్షన్ లేదు, కంగారు లేదు.
నేరుగా ఆ పెద్ద బరువైన విల్లు దగ్గరికి వెళ్ళాడు.
మరి దాన్ని ఎత్తగలిగాడా?
అందరూ నోరెళ్లబెట్టి చూస్తుండగా దాన్ని ఎంతో తేలికగా, అంటే చాలా ఈజీగా ఎక్కుపెట్టాడు. ఒక్క చేత్తో పైకెత్తినట్టు అనిపించింది.
వావ్!
సభ మొత్తం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. Pin drop silence. అందరి కళ్ళు ఆ యువకుడి మీదే ఉన్నాయి.
తర్వాత?
అతను తన దృష్టిని పూర్తిగా కింద ఉన్న నూనె పాత్ర మీద, అందులో కదులుతున్న చేపనీడ మీద పెట్టాడు. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని దేవుణ్ణి తల్చుకుని బాణాన్ని విల్లుకు సంధించాడు.
అందరూ ఊపిరి బిగపట్టి చూస్తున్నారు, ఇప్పుడేం జరుగుతుందో అని. Tension tension.
అతను బాణాన్ని వదిలాడు. షూ మంటూ గాలిని చీల్చుకుంటూ మెరుపు వేగంతో పైకి దూసుకెళ్ళిందా బాణం.
వెళ్ళిందా?
తగిలిందా అని ఒక పెద్ద శబ్దం.
టంగ్ అంతే.
ఏమైంది?
బాణం సూటిగా వెళ్ళి గిరిగిల తిరుగుతున్న చేపబొమ్మ కన్నును సరిగ్గా కొట్టింది. ఆ దెబ్బకు చేపబొమ్మ కిన్న నూనె పాత్రలో పడిపోయింది.
పడిపోయింది. హబ్బూ!
గెలిచేశాడు. ఇంకేముంది ఫ్రెండ్స్, సభలో అందరూ ఒక్కసారిగా
షాక్! తర్వాత గొప్ప ఆనందంతో, ఆశ్చర్యంతో గట్టిగట్టిగా చప్పట్లు కొట్టారు, కేకలు వేశారు.
అద్భుతం, నమ్మశక్యం కాదు అంటూ అరిచారు. భలే కదా!
మరి రాకుమారి ద్రౌపది, ఆమె ముఖమైతే వెయ్యి దీపాలు ఒకేసారి వెలిగినట్లు అంత సంతోషంతో నిండిపోయింది. ఆమె కళ్ళు మెరిశాయి.
వెంటనే ఆమె లేచి అందమైన పూలదండను చేత్తో పట్టుకుని
గెలిచిన ఆ బ్రాహ్మణ యువకుడు దగ్గరకు నడిచింది. అందరూ చూస్తుండగా
ఆ పూలమాలను అతని మెడలో వేసేసింది. అతన్నే తన భర్తగా ఎంచుకుంది.
భలే!
కాని అప్పుడే బయటపడింది అసలు నిజం.
ఏంటది?
ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నది మరెవరో కాదు ఫ్రెండ్స్.
ఎవరు? ఎవరు?
సాక్షాత్తు పాండవులలో మూడవవాడు, ప్రపంచంలోనే గొప్ప విలుకాడు అయిన అర్జునుడే.
వావ్! అర్జునుడా? అంతేనా? మరి మిగతా బ్రాహ్మణులు?
వాళ్ళు కూడా నిజానికి అతని అన్నదమ్ములు. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు. పాండవులందరూ ఆ అజ్ఞాతవాసమని చేస్తారు గదా.
అంటే రహస్యంగా జీవించడం.
అవును, అలా బ్రాహ్మణ వేషాల్లో అక్కడికొచ్చారన్నమాట.
ఓహో! ఈ విషయం తెలిసాక ద్రుపద మహారాజుకి ఎంత సంతోషం వేసుంటుందో!
చాలా. ఆయన ఆనందానికి అవధుల్లేవు. తను అనుకున్నట్లే తన కూతురికి తగిన వరుడు గొప్ప వీరుడైన అర్జునుడే దొరికాడు కదా.
అవును, ఎంతో సంతోషంగా ద్రౌపదికి అర్జునుడికి వైభవంగా పెళ్లి జరిపించారు.
ఆ తర్వాత ద్రౌపది పాండవులతో కలిసి వాళ్ల ప్రయాణాన్ని కొనసాగించింది.
చూశారా ఫ్రెండ్స్, అర్జునుడి ఏకాగ్రత అంటే కాన్సంట్రేషన్, అతని విలువిద్యా నైపుణ్యం అంటే ఆర్చరీ స్కిల్ ఎంత గొప్పవో!
మనలో ఉన్న మ్మ్, నైపుణ్యం అంటే టాలెంట్, సామర్థ్యం.
ఆ పట్టుదల.
అవును, కష్టపడే పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఈ కథ మనకు నేర్పిస్తుంది. అర్జునుడు సామాన్య బ్రాహ్మణుడిలా కనిపించినా అతని అసలైన ప్రతిభ అతనికి విజయాన్ని తెచ్చిపెట్టింది కదూ?
కరెక్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకో చిన్న ప్రశ్న, సరదాగా ఆలోచించండి. విలువిద్యలో గొప్పతనం కాకుండా అర్జునుడిలో ఉన్న ఏ ఇతర మంచి గుణం అతన్ని నిజమైన హీరోని చేసిందని మీకనిపిస్తోంది?
అతని ప్రశాంతత లేదా టెన్షన్ పడకపోవడం,
లక్ష్యం మీద గురి, లేక మరేదైనా? దీని గురించి ఆలోచించండి, సరేనా?
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుకి ఈ అద్భుతమైన ఆసక్తికరమైన కథ ఇంతే.
భలే ఉంది కదా కథ!
మళ్ళీ త్వరలోనే ఇంకో మంచి కథతో మీ ముందుకొస్తాం.
అంతవరకు సెలవు. జాగ్రత్తగా ఉండండి friends. Bye bye.
Bye bye.